జీవిత పరిస్థితులు ఎలాంటివైనను అన్నిటి యందు క్రీస్తు పరిచారకునిగా, నమ్మకస్తునిగా, మరి లాభసాధకమైన జీవించుట కొరకు దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. పౌలు ఒక తీర్మానం చేసుకోవచ్చు, నష్టం కలిగినా సరే, నాకు వ్యాధి వచ్చినా సరే, ప్రభువా నేను గురి యొద్దకే పరిగెత్తుచు ఉన్నాను. నీవు ఇచ్చినటువంటి పిలుపు, నీవు నన్ను రాయబారిగా, నీ శిష్యుడుగా, నీ యొక్క బిడ్డగా నన్ను పిలిచావు. నేను దాని యొద్దకే పరిగెత్తుచూ ఉన్నాను, అన్నిటిని నష్టంగా ఎంచుకుంటూ ఉన్నాను. ఈరోజు మనం ఆ రీతిగా చెప్పగలమా? ఆ రీతిగా వెంబడించేటువంటి బిడ్డలుగా, క్రీస్తును వెంబడించేటువంటి బిడ్డలుగా ఈరోజు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. పాతవి గతించెను, అనారోగ్యము, లేకపోతే అనేకమైనటువంటి సమస్యలు, వాటన్నిటిని తీసివేసే దేవుడు. ఎందుకు? ఆయన రాయబారిగా, ఆయనకు సాక్షిగా ఈరోజు మనల్ని ఉండాలని, నాయకులుగా ఉండుట కొరకు, రాయబారులుగా ఉండుట కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. మరి పౌలు వలె ఈరోజు కృపను వ్యర్థం చేసుకోకుండా దాన్ని సద్వినియోగం చేసుకునే బిడ్డలుగా ప్రభువా నన్ను మార్చవా, నన్ను మార్చు ప్రభువా, నేను నీ కృపను వ్యర్థం చేసుకోకుండా మీరిచ్చిన పిలుపు నీ బిడ్డగా నేను జీవిస్తానని ఈరోజు దేవునికి నీ జీవితాన్ని సమర్పణ చేస్తావా? అప్పుడు మనం సమర్పణ చేసినప్పుడు నిశ్చయముగా తన కృప చేత మనల్ని నింపి ఆయన సాక్షిగా, రాయబారిగా దేవుడు మనల్ని నడిపిస్తాడు.